Hi friends, welcome to my channel. కుంకుడుకాయలు అయితే ఆరబెడుతున్నాను అనమాట. అదేంటో ఉన్నప్పుడు ఉన్నవి ఏమీ అడగరు, లేనివి అడుగుతుంటారు. ఫస్ట్ కుంకుడుకాయ తెచ్చాను. కుంకుడుకాయ అయిపోయిన తర్వాత షీకాయ ఉందా అని అడిగారు. ఆ షీకాయ అడిగారు కదా అని షీకాయ తెస్తే ఆ టైంలో కుంకుడుకాయ లేదనమాట. తర్వాత కుంకుడుకాయ అడుగుతున్నారు. ఇంకా అలా మొన్న అయితే అరకు వెళ్ళి కుంకుడుకాయ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా తెచ్చిన వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఎండలో బాగా ఆరబెట్టాలి. బస్తాల్లో పెట్టి ఎక్కడెక్కడో పెట్టేస్తారు, ఫుల్ డస్ట్ చెత్త చాలా ఉంటది. ఇది మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. ఇది చాలా మంది ఏం చేసుకుంటారు, కుంకుడుకాయ సీకాయ అని అడుగుతుంటారు. ఇప్పటికీ తెలియని వాళ్ళు ఉన్నారా అని నాకు ఆశ్చర్యం వేస్తుంటది. ఇది హెర్బల్ షాంపూలా వాడుకోవచ్చు అనమాట. దీంతో పాటు నేను టీ పొడి కూడా తీసుకొచ్చానండి. కొంతమంది టీ పొడి అడుగుతున్నారు అనమాట. ఇది అస్సాం టీ లీవ్స్ నుండి చేసిందంట. బాగుంది టీ అయితే, నేను ఆల్రెడీ పెట్టుకొని చూశాను. మీకు కావాలంటే నేను మళ్ళీ పెట్టుకొని వీడియో చేస్తాను. ఇంకా మా ఆయన అయితే చెప్పాను కదా క్లీన్ చేయాలనేసి, అది ఇంకా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. దీంతో పాటు మన దగ్గర చాలా ఐటమ్సే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.